Hi friends, welcome to my channel. వరలక్ష్మిని కాపాడుకొని ధర తన తల్లి చేసిన కుట్రని తిప్పికొట్టి ధరాకి ఊహించని షాక్ ఇచ్చిన వేదవతి. నిజంగానే వేదవతి ధర చేసిన కుట్రని తెలుసుకుందాం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక వరలక్ష్మి అయితే తన పుట్టినరోజు షాపింగ్ అని చెప్పి పిల్లలతో పాటు బయటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఒకరికొకరు ఇద్దరూ కూడా ఎంత ఖరీదైనా ఒకరికి ఇష్టమైన ఒక డ్రెస్ని కొనుక్కోవాలని చెప్పి ఎవరైతే ముందుగా ఒక నచ్చిన డ్రెస్ని కొంటారో వాళ్ళ మాట వినాలని పిల్లలైతే కండిషన్ పెడతారు. దాంతో ఇక విష్ణుకి డ్రెస్ కొనాలని నిర్ణయించుకుంటుంది. విష్ణు అయితే ఇక వరలక్ష్మి కొనలేని రేటుతో డ్రెస్ కొనుక్కోవాలని 25,000 30,000 పెట్టి చూస్తూ ఉంటాడు. అప్పుడే వరలక్ష్మి అయితే డ్రెస్కు ఉన్న ట్యాగ్ని, రేటు ఉన్న ట్యాగ్ని 3,000 ఉన్న దాన్ని 30,000 ట్యాగ్ పెట్టి విష్ణుని మోసం చేసి ఇక తన ప్లాన్ని తిప్పికొడుతుంది. తర్వాత ఇక ఏమీ చేసేది లేక విష్ణు అయితే వరలక్ష్మి మాట వింటూ ఉంటాడు. అలాగే అదే షోరూంలో ఒక గేమ్ అయితే కండక్ట్ చేస్తారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇక్కడున్న బాల్స్ని తీసి అక్కడ ఉన్న బకెట్లో వేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇలా చేస్తే మీకు 10,000 రూపీస్ షాపింగ్ ఫ్రీగా ఉంటుంది అని చెప్పడంతో అప్పుడే పిల్లలిద్దరూ కూడా వరలక్ష్మిని విష్ణుని ఆడమంటారు. ఇక విష్ణు వరలక్ష్మి ఇద్దరూ కూడా గెంతుకుంటూ ఒకరినొకరు పట్టుకొని ఆ గేమ్ అయితే ఆడతారు. వరలక్ష్మి పడిపోతుండగా విష్ణు పట్టుకుంటాడు, విష్ణు పడిపోతుండగా వరలక్ష్మి పట్టుకుంటుంది. అలా ఎంతో సరదాగా ఇద్దరూ కలిసి అండర్స్టాండ్గా ఆ గేమ్ని అయితే ఆడతారు. ఇక అది చూసి పిల్లలైతే మమ్మీ డాడీ ఎప్పుడు కూడా ఇలా కలిసి ఉంటే ఎంత బాగుంటుంది కదా, ఇద్దరు చూడు ఎంత కాన్ఫిడెన్స్గా ఆడుతున్నారో అని మురిసిపోతూ ఉంటారు. చివరికి ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉంటూ ఆ గేమ్లో అయితే గెలుస్తారు. అప్పుడే ఆ 10,000 పెట్టి వరలక్ష్మికి పొట్టు చీర తీసుకుంటాడు. విష్ణు అయితే తన చేత్తోనే వరలక్ష్మికి చీర ఇస్తాడు. అది చూసి వరలక్ష్మి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అజయ్ విష్ణు దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, రే విష్ణు, వరలక్ష్మి అంటే నీకెంత ప్రాణమో నాకు తెలుసు. నువ్వు తను మొదట్లో నీకు పరిచయమైనప్పుడు తనని ఎంతగా ప్రేమించావో, తన కోసం నువ్వు ఎంతగా ఆరాటపడ్డావో, ధరాని ఎలా ఎదిరించావో, నీ కుటుంబాన్ని కూడా ఎలా కాదన్నావో అన్నీ గుర్తుకొచ్చాయిరా నువ్వు ఇప్పుడు గేమ్ ఆడుతుంటే. కానీ ఇప్పుడు ఆ ప్రేమ ఏమైపోయింది విష్ణు? ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వరలక్ష్మి మీద ఎందుకంత ద్వేషాన్ని పెంచుకున్నావు నువ్వు అని అజయ్ అయితే విష్ణుకి పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేస్తూ ఉంటాడు. అప్పుడే పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు విష్ణు. నాకు గుండె ఇవ్వడం వల్లే కదా వరలక్ష్మి తన భర్త చనిపోయాడు, తర్వాత నన్ను పెళ్లి చేసుకున్న తన్ని నేను సంతోషంగా ఉండనివ్వలేదు అని విష్ణు అప్పటి నుంచి తనలో కొద్దిగా మార్పు వస్తుంది. వరలక్ష్మితో ప్రేమగా మాట్లాడడం, వరలక్ష్మితోనే ఉండడం అంతా కూడా చేస్తూ ఉంటాడు. బర్త్డే సెలబ్రేషన్స్ని కూడా ఎంతో బాగా చేస్తాడు, అందరినీ కూడా పిలుస్తాడు. ఇక ధర తల్లి అయితే అక్కడికి వస్తుంది. ధర తల్లి వచ్చిన తర్వాత, ఏంటి ధర, మరి నువ్వు వేసిన ప్లాను సక్సెస్ అవుతుందా అని అంటూ ఉంటే, బాగా సక్సెస్ అవుతుంది మమ్మీ, చూస్తూ ఉండు ఏమవుతుందో అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక ఆ తర్వాత ధర వాళ్ళమ్మ ఇద్దరూ కూడా ఒక పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏం చేశావో, ఏం చేసి వరలక్ష్మిని చంపబోతున్నావో అని ధర తల్లి అయితే అడుగుతూ ఉంటుంది. అది దాన్ని తాగడానికి నందిని పాయసం వండింది. ఇక ఆ పాయసంలో నేను విషాన్ని కలిపాను. ఆ పాయసం ముందుగా వరలక్ష్మియే తింటుంది, తిని చస్తుంది, అంతా పాయసంలో కలపలేదు అని అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే ఇక ఆమె ధర తన తల్లి ఇద్దరు మాట్లాడుకునే మాటలైతే వినేస్తుంది వేదవతి. ఇక వినేసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే వేదవతికి విష్ణుని పెళ్లి చేసుకునే రోజు ధర తన తల్లి ఇద్దరు మాట్లాడుకోవడం అవన్నీ కూడా గుర్తుకొచ్చేస్తూ ఉంటాయి. ఇన్ని రోజులు నాకు ఏ విషయాలు గుర్తు రాక వరలక్ష్మిని అపార్థం చేసుకున్నాను. ఆ రోజు నన్ను వరలక్ష్మియే కాపాడి ఆటోలో హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. తను నన్ను రక్షించింది. కానీ తను నన్ను చంపాలనుకుందని నేను కూడా అపార్థం చేసుకున్నాను. ముందు వరలక్ష్మిని కాపాడాలి అని అంటూ వేదవతి అయితే బయటికి వెళ్తుంది. వెళ్ళి వరలక్ష్మి అప్పుడే ఇక పాయసం తాగుతూ ఉండగా, వరలక్ష్మి ఆగు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక వేదవతి వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఆ పాయసాన్ని ఇక తన చేత్తో కొట్టేస్తుంది. దాంతో ఒక్కసారి వేదవతిని విష్ణు అయితే అంటూ ఉంటాడు, ఏంటమ్మా తను పాయసం తాగుతుంటే ఎందుకు అలా గ్లాసుని పక్కకి నెట్టేశావు అని అంటూ ఉంటే, వద్దు విష్ణు, అది తాగకూడదు, అది తాగితే వరలక్ష్మి చచ్చిపోతుంది, దాంట్లో విషం కలిసింది అని అంటూ ఉంటుంది వేదవతి. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇంతలో ఇక బయటికి వస్తారు ధరాను తన తల్లి అయితే. ధర తన తల్లి బయటికి వచ్చేసరికి అందరూ కూడా ఇక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే పాయసమేమో కింద ఒలిగిపోయి ఉంటుంది. అప్పుడే అది చూసిన ధర అయితే, ఏంటి మమ్మీ పాయసం అంతా కూడా అలాగా పడిపోయింది, ఏం జరుగుంటుందంటావు అని అంటూ ఇక ధర అయితే ఏమైంది అని అడుగుతూ ఉంటే అప్పుడే వేదవతి ధర చంప పగలగొడుతుంది. తనని దగ్గరికి రమ్మని చెప్పి నన్నెందుకు కొట్టారా అంటే అని అనగానే విష్ణు, ఆ రోజు నేను చావు బతుకుల మధ్య ఉండడానికి నన్ను చంపడానికి కుట్ర చేసింది వరలక్ష్మి కాదు, ఇదిగో ఈ తల్లి కూతుళ్ళే. చిన్నాతో తను ప్రెగ్నెంట్ అయిన విషయం తెలుసుకుని అది తేలే వరకు పెళ్లి జరగదని చెప్పాను. పెళ్లి ఆపుతానన్నాను. కానీ పెళ్లి ఆగకూడదని నేను నిజాన్ని బయట పెడతానేమో అని తన చేతిలో ఉన్న గన్నుతో నా తల మీద కొట్టింది. నన్ను తీసుకువెళ్ళి కారు డిక్కీలో పడేసింది. కానీ అదే సమయానికి వచ్చిన వరలక్ష్మి నన్ను ఆటోలో తీసుకువెళ్ళింది. ఆటోలో ఉండంగానే నేను వరలక్ష్మితో అన్నాను ఆ పెళ్ళి ఆపు అని. తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదో. నేనైతే వరలక్ష్మి నన్ను చంపుతుందని పోలీస్ స్టేషన్ కూడా ఫోన్ చేయలేదు. నాలాగే గొంతు మార్చి ఈ ధర తల్లి అయితే ఇదంతా చేసింది. వరలక్ష్మి నా ప్రాణాల్ని కాపాడింది తప్ప తను నన్ను చంపాలనుకోలేదు. విష్ణు, ఇది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక వేదవతి నిజం చెప్పడంతో అప్పుడే ఇక ధర తన తల్లి ఇద్దరూ కూడా వణికిపోతూ ఉంటారు. అప్పుడే విష్ణు ధర చెంప పగలగొట్టి, నువ్వు ఈ జన్మలో మారవని నాకు అర్థమైపోయింది, నీలాంటి దాన్ని అస్సలు కూడా బయట ఉండనివ్వను అని పోలీసులకి ఫోన్ చేయబోతుంటే అప్పుడే చిన్న అయితే వద్దన్నయ్య అని అంటూ ఉంటే, వద్దురా, నీ ముఖం చూసి మొన్న వదిలేశాను, కానీ ఇలాంటి భార్యతో నువ్వు కాపురం చెయ్యలేవు అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. తన గురించి కాదన్నయ్య, తన కడుపులో ఉన్న నా బిడ్డ గురించి అని అంటూ ఉంటే, అసలు ఇలాంటి దాని కడుపులో పిల్లలు పుడితే ఆ పిల్లలు కూడా సిగ్గుపడతారు. మా అమ్మ ఇంత నీచురాలా, ఇంత దుర్మార్గులా అంటూ వాళ్ళు కూడా అసహించుకుంటారు. లేకపోతే వాళ్ళు కూడా ఈ ధర పోలికలు వస్తే ఎవరిని ఎప్పుడు ఏం చెయ్యాలో అని కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారు అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.